సముద్రంలో సినిమా సందడి. గగనాన్ని తాకే అలల క్రింద లోతైన సముద్రంలో ఒక నగరం ఉండేది. ఆ నగరంలో చిట్టి గోల్డీ, బుడబుడ బబుల్స్, చురుకైన ఫిన్నీ, రంగురంగుల స్ట్రైప్ అనే నాలుగు మంచి మిత్రులైన చేపలు నివసించేవి. ఒకరోజు గోల్డీ ఆనందంగా చెప్పింది, ఈ రోజు రాత్రి మన సినిమా డే. కోరల్ రీఫ్ థియేటర్లో Shark Wars the Bubble Awakens వస్తోంది. అవును, జెల్లీఫిష్ లైట్స్, సముద్రపు సీట్స్, అదిరిపోతుంది అంది ఫిన్నీ. చెప్పినట్టు వారు నలుగురూ ఫిష్ థియేటర్కి వెళ్లారు. సినిమా మొదలైన కాసేపటికే స్క్రీన్ ఒక్కసారిగా బ్లాక్ అయిపోయింది. థియేటర్ అంతా చీకటిగా మారిపోయింది. ఒక్కసారిగా మైక్ నుండి ఓ ప్రకటన వినిపించింది. క్షమించండి, ప్రొజెక్టర్కి సముద్రపు ముళ్ళు అడ్డుపడ్డాయి. సినిమా తాత్కాలికంగా ఆగిపోయింది. అందరూ నిరాశగా ఊపిరి వదిలారు. చిట్టి గోల్డీ కన్నీళ్లు పెట్టుకున్నది. ఇంతగా ఎదురుచూసిన సినిమాను ఇలా మిస్ అయిపోతుందా అని. అయితే ఆ సమయంలో ఒక్క గొప్ప గంభీరమైన గొంతు వినిపించింది. అందరూ ఆగండి, సమస్యను నేను చూసుకుంటా. ఇది మరెవరో కాదు, మిత్రుడు క్రాకీ మొసలి. అతను సముద్రంలోనే గొప్ప హస్తకళాకారుడు. క్రాకీ వెంటనే ప్రొజెక్టర్ దగ్గరికి వచ్చి సరిచేశాడు. ఇప్పుడు పరీక్షించండి అన్నాడు క్రాకీ చిరునవ్వుతో. స్క్రీన్ మళ్లీ వెలుగులోకి వచ్చింది. సంగీతం వినగానే అందరూ ఉప్పొంగిపోయారు. గోల్డీ, బబుల్స్, ఫిన్నీ, స్ట్రైప్ నలుగురూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. క్రాకీ అన్నా, నువ్వు లేనిదే ఈ రాత్రి ఇలా ఉండేది కాదు అన్నాడు స్ట్రైప్. సమస్యలుంటే నన్ను పిలవండి, నేను అండగా ఉంటాను అన్నాడు క్రాకీ. అప్పటినుంచి క్రాకీ థియేటర్కి రియల్ హీరోగా మారిపోయాడు. నలుగురు మిత్రులు ప్రతివారం సినిమా చూడటం కొనసాగించారు.